మన పూర్వీకులు ఎన్నో రకాలైనటువంటి సామెతలను మనకు అందించారు. అందులో ఒకటి యధారాజ తధా ప్రజ. ఇది నేనంటున్నది కాదు, మన పూర్వకాలం నుంచి మనకు పెద్దలు అందించినటువంటి సామెత. ఏ కుటుంబంలో అయినా ఎవరి పిల్లలైనా సక్రమమైనటువంటి మార్గంలో నడుచుకోవాలి అంటే ముందు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఆ తర్వాత విద్య నేర్పే గురువు, వీళ్ళు సక్రమంగా ఉండాలి. అప్పుడు మాత్రమే పిల్లలు మంచి ప్రయోజకులుగా మారుతారు. అలాగే ప్రజలందరూ బాగుండాలి అంటే కుటుంబ వ్యవస్థ బాగుండాలి, సమాజము బాగుండాలి, యావత్తు దేశమంతా బాగుండాలి అంటే పాలకులు అందిస్తున్నటువంటి పరిపాలన విధానంలోనే దాగి ఉంటాయి. మహారాజు మంచితనంతో ప్రజల్ని మంచి దారిని నడిపించి మంచి విధానాలు ప్రవేశపెడితే అందరూ బాగుంటారు. అప్పుడు సమాజము, యావత్తు దేశము, ప్రజానీకము అంతా బాగుంటుంది, బాగుంటారు, అంతా మంచి జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, రాజు ఎప్పుడైతే తప్పుదారి నడుస్తుంటాడో ప్రజలు కూడా అల్లకల్లోలంగా మారుతుంటాడు. ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఎవరి కులవృత్తి వాళ్ళు చేసుకుంటూ, ఎవరైనా వ్యవసాయం ఉత్పత్తులు చేయగలిగితే అవి చేస్తూ బ్రతుకుతుండాలి. అప్పుడు మాత్రమే ప్రజా జీవితం బాగుంటుంది. అలా కాకుండా వృధా కాలక్షేపం చేస్తూ బ్రతికితే మాత్రం బ్రతికినట్టు అనిపిస్తుందేమో కానీ సమాజం అంతా కూడా అస్తవ్యస్తంగానే ఉంటుంది. మరిప్పుడు ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, వీళ్ళు ఎన్నుకుంటున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు వాళ్ళందరూ ఏ వృత్తి చేసి జీవిస్తున్నారు అని కూడా ఆలోచించుకోవాలి. ఎవరైతే వృత్తులు నిర్వహించి జీవిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటారో అలాంటి వాళ్ళను మాత్రమే నాయకులుగా ఎన్నుకోవాలి. ఎదురైన వాళ్ళను ప్రతి ఒక్కరిని వేధిస్తూ ఏదో ఒక రకంగా వాళ్ళ దగ్గర ధనాన్ని గుంజుకుంటూ బ్రతికే వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో కూడా నాయకులుగా అంగీకరించకూడదు, ఎన్నుకోకూడదు. పనిచేసి బ్రతికే వాడిని నాయకుడిగా ఎన్నుకోండి.